deputycm pawankalyan పిఠాపురంలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా అధికారుల పనితీరుపై పవన్ మండిపడ్డారు. పారిశుద్ధ్య నిర్వహణపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను చీపురు పట్టి ఊడవాలా అంటూ అధికారులపై సీరియస్ అయ్యారు. ఇంత అపరిశుభ్ర వాతావరణంలో ప్రజలు ఎలా ఉంటారని అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని పవన్ ఆదేశించారు.
పనులు చేయడానికి ఎవరు వాటాలు అడగట్లేదు కదండి. మరి ఇంకేం ఇష్యూ ఏంటి? ఈ పని చేసి కాంట్రాక్టర్స్ ఏం లేవు కదా.
ఏం లేదు.
మరి
కౌన్సిల్ ఎప్పుడు ఇబ్బంది వస్తే ఎమర్జెన్సీ చెప్పి లెటర్ రాసేయండి సెక్రటరీ.
దాన్ని పొలిటికల్ కూడా హ్యాండిల్ చేయండి. మీరు కూర్చోబెట్టి పొలిటికల్ కూడా హ్యాండిల్ చేయాలి. కూర్చోబెట్టి ఎంతమంది ఉన్నారు కదా మొత్తం కుటుంబ మెంబర్స్, అందరితో మాట్లాడించారు.
కూడా సిక్స్ మెంబర్స్ కౌన్సిలర్స్ ఉన్నారు.
మరి మాట్లాడమని చెప్పండి, రైజ్ చేయమని చెప్పండి, కూర్చోబెట్టి ఫైనల్ అంటే ప్రతి ఏజీ చీపురు పెట్టుకుని అన్ని వీధులు దొరకమంటారా ఏంటి?
మొన్న అయితే ఒక ఆమె
మరి మరి అందరూ ఉండేది ఎందుకండి? వీళ్ళందరూ వెళ్ళి కూర్చొని చీపురు పెట్టుకుని తుడుస్తూ ఉన్నారు. చెప్పండి, మీరు కౌన్సిల్ చెప్పండి, గట్టిగా చెప్పండి అందరికీ, కౌన్సిలర్స్ అందరికీ చెప్పండి. పొలిటికల్గా హ్యాండిల్ చేయండి, అడ్మినిస్ట్రేటివ్గా హ్యాండిల్ చేయండి.
మొన్న మనకి ఇరిగేషన్ వాటర్ కిందకి లీక్.
కరెక్టే సార్, మీరు కలెక్టివ్ మేము చేయట్లేదండి. మీరు కూర్చోబెట్టి ప్రతిదీ కూర్చోబెట్టి మన దగ్గర కూర్చోబెట్టి ప్రయోజనం ఏమిటి? ఏ ఏరియా గారు కౌన్సిలర్ కూర్చోవాలి, కౌన్సిలర్ మాట్లాడాలి, రిఫ్లెక్ట్ చేయాలి కదా. అలాగే మీ కన్సర్న్ బండి మీద ఎన్క్రోచ్ కూర్చోబెట్టి పొలిటికల్ మాట్లాడిన ఐదు మంది కూర్చోబెట్టి ఒక ఏరియాకి వెళ్ళి మాట్లాడదాం, ఉదయం మాట్లాడదాం.
chandrababu.